హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బ్యాక్ నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజీలో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలోచిస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటివరకు

అక్కా బావచ్చాడు నీ కాఫీ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Ако имаме повече трениране, ще се смирим.

మా పావాలంటోడు కాదు దాబాబాని పోతుపోతే ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదర చెప్తున్నా రే మిరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే విడికేంటు ఏయ్ ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏయ్ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆమ్ ఐ టీచింగ్ సిమ్టమ్స్ ఆఫ్ లవ్ వాట్ సారీ గెట్ అవుట్ సారీ బయటికెళ్ళు గెట్ అవుట్ ఫ్రమ్ ద క్లాస్ హలో నా మ్యాటర్ ఏం చేసావు నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదలా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయాద సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానని డౌట్గా ఉంది సార్ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగేంత దోపిక లేదు తిరిగలేదు సో ఇంక నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఇది ఐ లవ్ ఐలబీ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ కళా మందిర్లో లో కట్అవుట్ లా ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటివినికి టచ్ అయిపోయింది స్పందనే స్పందించాక వీడి ఇంకా మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా లేదు సరే మహేష్ ఐ వేటింగ్ ఫర్ కాల్ కాల్ కోసంే కదా కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను

వాళ్ళ ఆవిడకు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైట

ప్లే ఆకలేస్తుంది కలర్ఫుల్ చిలకాలు బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా ఐ నో సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామస్ చెప్తున్నాను ఇది మర్చిపోయినట్టున్నారు లేదు ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోతా మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను

హలో ఉన్నావు అసలు అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ గుచ్చుకుంటున్నాయి అక్కడ నువ్వు రాలేదా యు

అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చి తెలుసా నీకు ఇక నా వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే తింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది लॉन्ग बैक खाली से मैं गुरतु को ले रहा हूँ सॉरी महेश नो सिंगल आन कुनी मिंगल आउट आमन कुला काने नो इंगल है यो आई एम सॉरी प्लीज चला मार्टर को अरे आदो पहले फिफ्टी मिनट्स तो छुट्टी चाहते थे खाली से मंत्र लगो सरी जादू ले दो कुलाब जाओ पेट ले दो चची आदो से पहले का दो आदो कुछ पहले सॉरी महेश आ असल पिल्ले भी वेस्ट करा लो नहीं मैट्रिबोनी

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మరి నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయాల ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నాం టెల్మీ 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 తాజ్మహల్ పీకొచ్చి నీ ఫ్లాట్మె పెట్ట మోపెట్ పెట్టుకున్న దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ

అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అల్రీచ్ అవ్వాలో చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వెవడివిరా వీడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేం అందుకుంటావు రా గరిట నువ్వేం అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది గాని నన్ను ఏం చేయమంటావరా రే ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా పోసాడ్రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ తండ్రి మీద ఎండేసుకో బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం సీనిగడ్ ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీనిగడ్ కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడి ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉండవు మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు ఆ కోరికలు మీరు జోకులు వేసుకునే పెద్దవేం కావురా చాలా ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచి అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్ చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ ఇల్లు అంటే తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేం కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపే వెళ్ళి అమ్మాయిని కలు నువ్వు హృదయం అయితే నేను నీ స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను ఎన్ని నవ్వుతా అను క్షణం నేను పెట్టుకుని ఉండే నీ తోడు నవ్వుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు పీస్ కట్టేది ఉందని ఇస్తారు చూసారా ఎంత సాహుసస్తాం తెలుసా కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాడు ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళకు కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంటు తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలిపిగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను ఎదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు